Hello friends, welcome back to East Coast Weatherman channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న 24 గంటల్లో ఏ ఏ జిల్లాల్లో మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది, అదేవిధంగా మనం చెప్పినట్టుగానే వర్షాలు అయితే మాత్రం మనకి అక్టోబర్లో మొదలవడం జరిగింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు కావచ్చు, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే నిన్నటి నుంచి మనకి కురవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా మనకు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తుందండి. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయండి. సో వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని ఒక డీప్ కన్వెక్షన్ అంటే భారీ మేఘాల గుంపు అయితే ప్రస్తుతం మనకి ఏర్పడుతుంది. అదేవిధంగా మనకి ఈశాన్య రాష్ట్రాలు అంటే బంగ్లాదేశ్, అదేవిధంగా మనకి ఈశాన్య రాష్ట్రాలు త్రిపుర, మేఘాలయ అటు సైడ్ మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుంది. సో ఈ రెండు ప్రభావం వల్ల మనకి నేడు కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణ, రాయలసీమలోని వివిధ ప్రాంతాల్లో మనకి మధ్యాహ్నం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే కనిపిస్తోందండి. సో వర్షాలు ఏ ప్రాంతంలో ఎంత మొత్తంలో ఉండే అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో ఏ ఏ సమయంలో నమోదే అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి డీటెయిల్డ్గా మనం రానున్న 24 గంటల ఫోర్కాస్ట్లో చూసుకుందాం. సో ఒకసారి రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ అంటే వచ్చే 24 గంటల్లో మనకి వర్షాలు ఎక్కడెక్కడ అధికంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి చూసుకున్నట్లయితే మొదటగా మనం ఉత్తర కోస్తాంధ్ర నుంచి వద్దాం. ఉత్తర కోస్తాంధ్రలో చూసుకుంటే మనకి చెదురు మదురుగా అంటే తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం జిల్లాలో మనకి పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా మనకి తక్కువగా అంటే కొన్ని చోట్ల మాత్రమే ఎక్కడో ఎక్కడో దగ్గర మనకి అంటే ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే లేదు. ఎక్కడో లక్కీ ప్లేసెస్ అంటే చాలా తక్కువ చోట్ల మాత్రమే సాయంకాల సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో మనకు కనిపిస్తుంది. విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో మనకి ఎంత మాత్రము కనిపించడం లేదండి. ఇంకా గోదావరి జిల్లాల విషయానికి వస్తే మనకి తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, అదేవిధంగా మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, ఈ పరిసర ప్రాంతాలు మొత్తం ఏలూరు, రాజమండ్రి, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం అయితే మనకి గోదావరి జిల్లాలో కూడా కనిపిస్తుంది. విస్తారంగా గోదావరి జిల్లాలో కూడా రానున్న 24 గంటల వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రము కనిపించడం లేదండి. మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి కృష్ణా, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లాలో మనకి వర్షాలు ఓ మాదిరిగా ఉండే అవకాశం ఉంది. అంటే కాస్తంత మనకి ఉత్తర కోస్తాంధ్ర గోదావరితో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటాయి.
కాస్తంత ఉభయ గోదావరి, కాస్తంత మనకి ఉత్తర కోస్తాంధ్రతో పోల్చుకుంటే కొంచెం మధ్య కోస్తాంధ్రలో వర్షాలు అనేవి కొంచెం ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్య కోస్తాంధ్రలో మనం సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుందండి. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లాలో కాస్తంత ఎక్కువ భాగాలు, నెల్లూరు జిల్లాలోని కాస్తంత లోపల భాగాలు, అంటే తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతాలు కాకుండా కాస్తంత మనకి లోపల ఉండే భాగాలు నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య జిల్లా, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, అదేవిధంగా మనకి నంద్యాల జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలోని తీర ప్రాంతం కాకుండా కాస్తంత లోపల ప్రాంతాలు, అదేవిధంగా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప, అదేవిధంగా మనకి కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి సాయంకాల సమయం నుంచి అర్ధరాత్రి సమయం వరకు మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో ఏంటంటే మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మాత్రం అంటే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా మనకు అవకాశం ఉండే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో మనకి నేడు రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితులతో కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా ఆంధ్ర విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కాసంత వర్షాలు అనేవి అధికంగా ఉంటాయి. మిగతా మధ్య కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే కొంత కొంత మాత్రమే, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే, క్షమించండి, తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి దక్షిణ తెలంగాణ ప్రాంతము, అదేవిధంగా మధ్య తెలంగాణ ప్రాంతము, తూర్పు తెలంగాణ ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణ ప్రాంతం అంటే వికారాబాద్, సంగారెడ్డి, అదేవిధంగా మనకి వనపర్తి, నారాయణపేట, అదే గద్వాల జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు జిల్లాలో కాస్తంత మనకి ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుందండి. హైదరాబాద్తో సహా మనకి వరంగల్, ఖమ్మం, అదేవిధంగా మనకి సూర్యాపేట, నల్గొండతో పాటుగా మనకి కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, రామగుండం, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్ జిల్లాతో పాటుగా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో అన్నింటిలో కూడా మనకి మంచిర్యాల జిల్లా, ఇవన్నింటిలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే సమస్త ఉత్తర, మధ్య, తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. కానీ దక్షిణ తెలంగాణ జిల్లాలో కాస్త వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకి మిగతా తెలంగాణ జిల్లాల కంటే కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న 24 గంటల్లో మనకి వర్షాలు వచ్చేసి ఎక్కువ ఎక్కువ చోట్ల రాయలసీమ జిల్లా, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో ఫోకస్ చేసే అవకాశం ఉంది. సో ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే మనకి దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లా, దక్షిణ తెలంగాణ జిల్లాలో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుంది. మిగతా జిల్లాలు అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, గోదావరి, అదేవిధంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో మనకి కొన్ని ప్రాంతాలకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది తుఫాను ఎప్పుడు వస్తుంది, అక్టోబర్లో తుఫాన్లు ఉన్నాయా, వాయుగుండాలు ఉన్నాయని చెప్పి నాకు చాలా ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే తుఫాన్ సంకేతాలు అయితే మనకు అక్టోబర్లో ఒక తుఫాన్ ఉండే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. కానీ అది కూడా చాలా 50-50గా ఉంది. ప్రజెంట్ క్లారిటీ అయితే మనకి ఎంత మాత్రం లేదు. ప్రస్తుతానికి తుఫాన్లు అయితే మనకి ఇంకొక 2 వారాల్లో ఉండే అవకాశం అయితే ప్రస్తుతం మనకి ఎంత మాత్రం ఉండలేదు. దాని తర్వాత మనం చూసుకుందాం. ప్రస్తుతానికైతే తుఫాను మనకి తొందరలోనే ఉంది అని ఎవరైనా మీకు న్యూస్ చెప్తే ఫేక్ న్యూస్ అనే మీరు నమ్మండి. ఎందుకంటే ప్రస్తుతం అయితే మనకి ఫేక్ న్యూస్లు అయితే బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. ప్రస్తుతానికైతే మనకి తుఫాన్ వచ్చే సంకేతాలు అయితే ఇంకో 2 వారాల వరకు మనకి కనిపించడం లేదు. అక్టోబర్ 15 తర్వాత ఏమైనా ఉండే ఛాన్స్ ఉంటే నేనైతే అప్డేట్ చేస్తాను రానున్న రోజుల్లో. త్వరగానే అప్డేట్ అయితే నేనైతే ఇవ్వడానికి జరుగుతుంది. సో ప్రజెంట్ ఫేక్ న్యూస్లు అయితే నమ్మద్దు. అదండి విషయం. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off, East Coast Weatherman.